Hello guys, this is Vijay Sam. మనతో ఇప్పుడు Sai Ronak గారు ఉన్నారు. మనల్ని రీసెంట్గా 23లో డెడ్ పిక్సెల్స్ నిహారిక కొణిదెలతోటి మంచి మూవీ చేశారు అండ్ త్రీ రోజెస్ అలరించారు. నెక్స్ట్ Laggam అనే మూవీతో రాబోతున్నారు. సో ఆ ముచ్చట్లేందో తెలుసుకుందాం. Hello sir, how are you?
Hi, I'm good.
Yeah, so Telangana యాస అంటే ఈ కాన్సెప్ట్ తీసుకోవడానికి Laggam అంటే తెలంగాణ సాంప్రదాయాల నుంచి రాబోతుందని మాకు తెలిసింది. సో మూవీ కూడా చాలా బాగుంది అని టాక్ వస్తుంది మాకు లోపల నుంచి. సో ఈ ప్రాజెక్ట్ ఎలా చూజ్ చేసుకున్నారు?
ఈ ప్రాజెక్ట్ ఎందుకంటే నాది రూటెడ్ తెలంగాణనే కాబట్టి ఈజీగా ఉండింది నాకు కూడా.
Yeah,
అండ్ ఈ సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఎప్పుడైనా ఒక దసరా టైంలో వచ్చే ఫ్యామిలీ సినిమా కాబట్టి, సో నేను అందుకే ప్రిఫర్ చేసి I got into this and I'm very happy.
super super.
Project బాగా వచ్చింది అండ్ ఇప్పుడు అందరూ మంచి మాట్లాడుతున్నారు.
Yeah,
గుడ్.
సో మేమైతే డెడ్ పిక్సెల్ చూసినప్పుడు ఒక సాఫ్ట్వేర్ గా, ఒక ఇన్నోసెంట్ గేమర్, ఒక అట్లాంటి క్యారెక్టర్లో చూసినాం. ఇందులో చూస్తే ఒక మెచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది మీది. సో ఎట్లా మౌల్డ్ చేసుకున్నారు మీ ట్రాన్స్ఫర్మేషన్?
సో యాక్టింగ్లో that is the main key of it. So ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకున్నా, పాప్కార్న్ తీసుకున్నా, డెడ్ పిక్సెల్ తీసుకున్నా, ప్రతి సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఉండాలని నేను చూస్ చేసుకుంటా. So hopefully that is working.
Yeah, super. So Ramesh Cheppala గారు వచ్చి మీకు ఈ స్టోరీ చెప్పినప్పుడు this is the one అని మీకు ఎట్లా అనిపించింది? అంటే ఆ కథ ఎట్లా జరిగింది?
This is the one లేదు, ఆయన స్టోరీ చెప్పిండు, నచ్చింది, చేసిన.
సూపర్.
యా,
సో ఎట్లాంటి క్యారెక్టర్స్ రాబోతున్నారు? అంటే ఇలా ఇప్పుడు ఓటీటీకి వైడ్ గేట్స్ ఓపెన్ ఉన్నాయి, ఇంకా మిమ్మల్ని మీరు ఎట్లా మా దగ్గరికి ప్రజెంట్ చేసుకోవాలనుకుంటున్నారు?
డెఫినెట్లీ మంచి కమర్షియల్ మాస్ ఎంటర్టైనర్స్తోనే రావాలని నా ప్లాను. సో అట్లాంటి సబ్జెక్ట్స్ వచ్చి అట్లాంటి సినిమాలు చేసే వరకు ఇదే ప్రయత్నం.
Super super. So Laggam ఎప్పుడు రాబోతుంది? మేము ఎట్లా?
అక్టోబర్ 18th Laggam release అవబోతుంది థియేటర్స్లో వరల్డ్ వైడ్గా.
Okay
so family అందరికీ కూడా ఒక మంచి మూవీ వస్తుంది దసరా తర్వాత. Everyone will enjoy it.
okay, super. Good luck, good luck Sai Ronak గారు. Thank you for your valuable time for us.
Thank you.